వైరల్ ఆమ్లెట్ చేసినప్పుడు నా ఇన్నర్ రియాక్షన్స్ అయితే వినేసేయండి.
భయమేస్తుంది పెద్దనాన్న. ఏముందిలే ఇంకా.
ఏం ఫస్ట్ టైం కాదనమాట ఈ వైరల్ అవుతున్న బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ నేను ట్రై చేయడము. ఇది ఆల్రెడీ సెకండ్ టైము. ముందుసారి అయితే టూ ఎగ్స్తోనే ట్రై చేశాను. ఇంక ఈసారి అయితే త్రీ ఎగ్స్లో ట్రై చేద్దామని చెప్పేసి బాయిల్డ్ ఎగ్ ప్లస్ ఇంకొక రెండు ఎగ్స్ అయితే తీసుకున్నా. ముందుగా ఈ బాండీ అయితే పెట్టేసుకుని ఒక ఎగ్ అయితే పగలగొట్టేసి అందులో వేసేసి దాని మీద ఈ బాయిల్డ్ ఎగ్ అయితే పెట్టేసి ఉప్పు, కారం, పసుపు, కొన్ని ఆనియన్స్ అవి కూడా వేసేసి మళ్ళీ ఇంకొక ఎగ్ పగలగొట్టేసి అయితే వేసానమాట. ఇంకా దీన్ని తిప్పడానికి నా పాటలు చూడాలి, ఎంత ట్రై చేసినా ఇది తిరగడానికి చాలా టైం అయితే పట్టేసిందండి. ఎలా అయితేనే మొత్తం గరిటెలోకి అంతా ఈ ఆమ్లెట్ తీసుకున్నాను అని చెప్పేసి రివర్స్ చేసుకునేసరికి ఈ ఎగ్ ఏమో బయటకు వచ్చేసి ఆమ్లెట్ అంతా అయితే తిరగబడిపోయింది. ఇంకా చూడండి, ఈ ఎగ్ ఆమ్లెట్ కాస్త బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ కాస్త అవుట్ సైడ్ ఆమ్లెట్ అయితే అయిపోయిందనమాట. మొత్తానికి ఇలా అయితే తీసుకొచ్చి బయట ప్లేట్లో అయితే వేసాను. కానీ నాకు ఎలా వచ్చిందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను, చూసేసేయండి.